రైతులకు గొప్ప శుభవార్త అండి. మన అనంతపురంలో సోలార్ టెక్నాలజీస్ వాళ్ళు మీకోసం వచ్చేసి సోలార్ ఫెన్సింగ్ ఏర్పాటు చేయడానికి అన్ని రకాల పనిముట్లు వీళ్ళ దగ్గర ఉన్నాయి. సో మీరు ఏదైనా పంట పెట్టినప్పుడు ఆ పంటకి అడవి జంతువుల నుంచి చాలా ఇబ్బంది పడుతుంటారు కదా, అట్లాంటి వాళ్ళ కోసమే మీకు ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా సోలార్ ఫెన్సింగ్ అయితే ఇప్పుడు ఏర్పాటు చేస్తున్నారు. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం రండి. సో మీరు సోలార్ ఫెన్సింగ్ వేసుకోవాలంటే కంపల్సరీ మిషన్స్ అయితే అవసరం ఉంటుంది. ఇది వచ్చేసి చూడండి, సో ట్వెల్వ్ ఏహెచ్ లిథియం బ్యాటరీతో ఉన్న solar machine. So thirty watts panel ఉంటుంది. ఒక ఎకరా నుంచి ఆరు ఎకరాల వరకు సెట్ చేసుకోవచ్చు. ఇంకా అదే ఈ మిషన్ వచ్చేసి ఎయిటీన్ ఏహెచ్, తర్వాత ఫార్టీ వాట్స్ ప్యానెల్ ఉంటుంది. దీనికి వచ్చేసి సపరేట్గా అలారం బజర్ కూడా ఉంటుంది. సో దాదాపుగా పన్నెండు ఎకరాల వరకు సపోర్ట్ చేస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ మిషన్ వచ్చేసి ముప్పై ఎకరాల వరకు సపోర్ట్ చేస్తుంది. ఫార్టీ what panel ఉంటుంది. దీనికి సపరేట్గా ఎక్స్ట్రాగా అమరాన్ బ్యాటరీ ఉంటుంది, అలారం బజర్ ఉంటుంది. ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఉన్నాయి. ఇది చూస్తున్నారు కదా సోలార్ ట్రాపరు. మీరు ఏదైనా కానీ ఆ టమోటా పంట, పచ్చిమిరపకాయ పంట, ఇట్లా వెజిటేబుల్ పంట పెట్టుకున్నప్పుడు పురుగులు రాకుండా సో ఈ సోలార్ ట్రాపర్ అనేది అడ్డుకుంటుందండి. ఇందులో నీళ్ళు పోసినప్పుడు ఇక్కడ ఆటోమేటిక్గా సాయంకాలం పూట లైట్ వెలుగుతుంది. ఆ పురుగులన్నీ కూడా వచ్చి అందులో పడతాయి అన్నమాట. సో కాబట్టి రైతులకి ఇది కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి మీ పొలంలో ఒకవేళ సోలార్ కెమెరా పెట్టుకోవాలనుకుంటే మీకు ఏదైనా పని ఉన్నప్పుడు బయటకు వెళ్ళినారనుకోండి, సో త్రీ సిక్స్టీ డిగ్రీస్లో సో మీకు ఈ కెమెరా అయితే చూపిస్తుంది. సోలార్ ప్యానల్ వస్తుంది. దీంతో పాటుగా కెమెరా కూడా చూడండి త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఉంటుంది. స్ట్రైట్ వ్యూ కూడా ఉంటుంది. ఇందులో మీరు సిమ్ కార్డు పెట్టుకొని సో మీరు డైరెక్ట్గా అక్కడ నుంచి మీ సెల్ నుంచే చూసుకోవచ్చు. సౌండ్ కూడా ఉంటుంది. ఎవరైనా మాట్లాడినా కూడా మీకు ఆ సౌండ్ అంతా కూడా వినిపిస్తుంది. సో కంపెనీ వచ్చేసి true view four linkage solar mini pan tilt camera అని చెప్పేసి సో ఇది కూడా మీకు అందుబాటులో ఉంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు సీసీ కెమెరాస్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ సోలార్ సీసీ కెమెరాస్. మీరు ఫెన్సింగ్కి జియో వైర్ వేసుకుంటుంటారు కదా, చిలుము పడుతుంది. అట్లా కాకుండా వీళ్ళ దగ్గర క్లచ్ వైర్ కూడా ఉంది. సో దీనికి సంబంధించిన మిషన్స్, అన్ని ఎక్విప్మెంట్స్ వీళ్ళ దగ్గర అయితే అందుబాటులో ఉన్నాయి. మీరు వీళ్ళ దగ్గర సోలార్ మిషన్ తీసుకున్న తర్వాత మిషన్ ప్రాబ్లం వస్తే ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. వీళ్ళ దగ్గరే సర్వీసింగ్ కూడా అందుబాటులో ఉంది చూడండి. డైరెక్ట్గా సర్వీస్ కూడా చేస్తారు. అదండి మీ పొలంకి సోలార్ ఫెన్సింగ్ సంబంధించిన అన్ని మెటీరియల్స్ వీళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మీరు ఎన్ని ఎకరాలు అనేది మాట్లాడుకోండి. ప్రైస్ పరంగా కూడా. అడ్రస్ వచ్చేసి మన అనంతపురం ఆర్టీసీ బస్ స్టాండ్ ఉంది కదండి, బస్సులు బయటకు వస్తాయి కదా, ఎదురుగా సందులోనే రాజహంస హోటల్ ఉంది కదండి, దాని కిందనే సో మీకు Mahesh solar technologies అని ఉంటుంది. ఇక్కడికి వచ్చి సంప్రదించండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి కూడా కాల్ చేయండి. ఎవరికైతే సోలార్ ప్యానెల్ ఇదంతా అవసరం ఉంటుందో వాళ్ళకైతే ఈ వీడియోని షేర్ చేయండి, రైతులకు ఉపయోగపడుతుంది. ఫాలో చేయండి.